ఈ 2026వ సంవత్సరంలో దేవుడు నీకు, నీ కుటుంబ సభ్యులందరికీ సంపూర్ణ ఆరోగ్యము దయచేయునుగాక. శరీరంలో ఉన్న ప్రతి బలహీనత, ప్రతి నొప్పి, ప్రతి వ్యాధి, ప్రతి జబ్బు, ప్రతి విధమైన రుగ్మత తొలగించి వేసి సంపూర్ణ ఆరోగ్యంతోనూ, బలముతోనూ, శక్తితోనూ, దీర్ఘాయుష్తోనూ దేవుడు నిన్ను, నీ కుటుంబ సభ్యులను నింపునుగాక. ఆర్థిక సమస్యలనేవి ఇక ముందు నీవు అనుభవించకుండా ఆర్థిక సమస్యలన్నిటినీ దేవుడు పూర్తిగా తొలగించునుగాక. సమృద్ధిని నీకు దయచేయునుగాక. అప్పుల బాధలు దేవుడు సంపూర్ణంగా కొట్టివేయునుగాక. నీ యొక్క జీవితంలో అప్పుల బాధలనేవి ఉండకుండా పూర్తిగా తొలగిపోవునుగాక. సమృద్ధిని అనుభవించుదువుగాక. ధనము నీ యొద్దకు సమృద్ధిగా వచ్చునుగాక. నీవు నా గిన్నె నిండి పొర్లుచున్నది అనేంతగా దేవుడు నీకు సమృద్ధినిచ్చి నీవు సంతృప్తిపరచబడి ఇతరులకు కూడా సహాయం చేసే వ్యక్తిగా నీవు మారుదువుగాక. నీ కుటుంబ సభ్యులందరినీ దేవుడు తన కృపతో తన కాపుదల్లో భద్రపరచునుగాక. తన యొక్క మెండైన దీవెనలతో దేవుడు నీ కుటుంబ సభ్యులందరినీ దీవించునుగాక. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి దేవుడు ఈ యొక్క నూతన సంవత్సరంలో వారు ఊహించిన దానికంటే, ఆశించిన దానికంటే ఉన్నతమైన శ్రేష్టమైన ఉద్యోగాలు దేవుడు దయచేయునుగాక. చదువుతున్న బిడ్డలకు దేవుడు చదువుల్లో ఉన్నతమైన విజయాన్ని దయచేయునుగాక. ఇప్పటికే ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వచ్చునుగాక. ఉద్యోగాల్లో ఆశీర్వాదమును, దేవుని కాపుదలను, దేవుడిచ్చే విజయాన్ని వారు చూచుదురుగాక. దేవుని కృప వారు అనుభవించుదురుగాక. ఇప్పటికే వ్యాపారాలు చేస్తున్న వారిని దేవుడు గొప్పగా దీవించునుగాక. ఆ వ్యాపారాలను దేవుడు దీవించి ఆశీర్వదించి అభివృద్ధి పరచునుగాక. వ్యాపారంలో ఉన్న సమస్యలన్నీ కొట్టివేసి దేవుడు సమృద్ధిలోకి, ఆశీర్వాదంలోకి వ్యాపారాలను నడిపించునుగాక. ఇంక వ్యాపార ప్రయత్నాలు, కొత్తగా ప్రయత్నాలు చేస్తున్న వారికి దేవుడు ఆశ్చర్యకరమైన సహాయమును దయచేసి అద్భుత రీతిలో వారికి ఒక నూతనమైన జీవనోపాధి, నూతనమైన వ్యాపారమును దేవుడు ఆశ్చర్యకరంగా అనుగ్రహించి దీవించి ఆశీర్వదించునుగాక. వివాహాలు కాని వారికి ఈ యొక్క నూతన సంవత్సరంలో శ్రేష్టమైన భాగస్వామితో వివాహాలు జరుగును గాక. ఈ యొక్క వాగ్దానాలు వింటున్న వారి జీవితంలో దేవుని కృప బలముగా వారి మీదికి దిగి వచ్చును గాక. వారు దేవుని కృపను అన్ని విధాలుగా అనుభవించుదురు గాక. గాడ్స్ ఫేవర్ అనుభవించుదురు గాక. హల్లెలూయా.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. ఆత్మీయంగా నీవు వర్ధిల్లుదువు గాక. ఆత్మలో బలపరచబడి ప్రార్థనలో అభివృద్ధి చెందుదువు గాక. ప్రార్థనలో నూతనమైన ఆత్మీయ అనుభవాలు, దేవుడిచ్చే నూతనమైన ఆత్మీయ అనుభవాలు నీ సొంతమగును గాక. ఈ యొక్క నూతన సంవత్సరంలో ప్రార్థనలో వర్ధిల్లుదువుగాక. దేవుడు వాక్య జ్ఞానములో నిన్ను వర్ధిల్లింప చేయునుగాక. ఆత్మీయంగా వర్ధిల్లుదువుగాక. ఈ నూతన సంవత్సరంలో ఆత్మలో బహుగా వర్ధిల్లుచు అన్ని విషయాల్లో వర్ధిల్లుదువుగాక. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరిని దేవుడు తన కంటికి రెప్పలా కాపాడునుగాక. నీ చుట్టూ, నీ కుటుంబము చుట్టూ, నీకు చెందిన సమస్తము చుట్టూ దేవుని యొక్క బలమైన అగ్ని కంచె వేయబడునుగాక. ఏ శత్రువు నీ దరిదాపుల్లో కూడా రాకుండా, నిన్ను ముట్టకుండా నీవు నిత్యము దేవుని కాపుదల్లో భద్రపరచబడుదువుగాక. ఆయన రాకడకు ఎల్లప్పుడూ సిద్ధముగా ఉందువుగాక, ఉందుముగాక. దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావాలు నిత్యము కలుగునుగాక. నజరేయుడు యేసుక్రీస్తు నామములో ఈ ప్రార్థన సమర్పించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.